హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు నా పంటకు ఏ గ్రేడ్ మోడల్కి ఇప్పుడు ఫస్ట్ అండి జీవామృతం తయారు చేయడము. 2 సార్లు నీమాస్త్రం చేసాము కదా, ఇప్పుడు జీవామృతం చేస్తున్నాను. అయితే ఆవు పేడ, ఆవు మూత్రము, శనగపిండి, బెల్లము, పుట్టమన్ను. పుట్టమన్ను అంటే ఏం లేదండి, మనం ఆర్గానిక్ ఎప్పుడు కాబట్టి మనం ఒక ఫీటు అడుగు లోతులో ఉన్న మన్ను తీసుకొని మనకు తేమ శాతం ఉండి సూక్ష్మజీవులు ఉన్న మట్టిని తీసుకొచ్చి మనం చేసుకోవాలి. 1 కేజీ ఆవు పేడ, ఒక కేజీ 2 కేజీల బెల్లము, 2 కేజీల శనగపిండి, 5 కేజీల ఆవు పేడ, 5 లీటర్ల ఆవు మూత్రం సరిపోతుందండి. ఇప్పుడు నేను 50 లీటర్ల నీటికి ఇవన్నీ కలుపుకుంటున్నాను. ఫస్ట్ శనగపిండి మనం అట్లే వేసుకుంటే ఉండలు ఉండలు ఉండి బాగుండదు. అందుకు నేను ఒక డబ్బాలో తడిపి బాగా మనం మెత్తగా అయిన తర్వాత అందులో వేస్తున్నాను. అవి నెక్స్ట్ ఇప్పుడు ఆవు మూత్రం వేసుకోవాలండి. ఆవు మూత్రం వేస్తున్నాను. ఆవు మూత్రము 5 లీటర్లు పోస్తున్నానండి, హాఫ్ లీటర్గా, అది 50 లీటర్ల అది కాబట్టి ఈ విధంగా చేస్తున్నానండి. మొత్తం అయిపోయింది, కంప్లీట్ చేశాను.